మన దేశంలో అన్ని సీజన్లో దొరికే పండ్లలో అరటిపండు ఒకటి. మీరు అరటి పండ్లు పండించాలనుకుంటున్నారా? అయితే ఒక రైతును అడిగి తెలుసుకుందాం రండి. నమస్కారం సార్.
నమస్కారం.
మీ పరిచయం చెప్పండి.
నా పరిచయం రవీంద్ర మాల్యం పాటిల్.
పాటిల్.
ప్రాపర్ దేగల్మడి, తాలూకా చించోలి, జిల్లా గుల్బర్గా.
ఇది ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు సార్?
ఇది 10-12 సంవత్సరాల నుంచి చేస్తున్నాం అరటి పండ్లు. ఇప్పుడు మళ్ళీ కొత్త ఇది రెండో సంవత్సరం ఇది. దీని మొలకలు 12 రూపాయలు ఒకటి ఇస్తారు మొలకలు.
ఇది స్టార్టింగ్ ఫస్ట్ ఏం చేస్తారు సార్ దీనికి పొలానికి?
ఫస్ట్ దీనికి భూమి దున్నుతాము. దున్నినాక ఎరువు వేస్తాం దీని లోపల. ఎరువు వేసినాక మొలకలు పెడతాము.
మొలకలు ఎక్కడికి వెళ్ళి తెస్తారు?
మొలకలు హైదరాబాద్ నుంచి తెస్తాము.
సీడ్ ఎక్కడి నుంచి తీసుకొస్తారు మీరు?
మేము సీడ్ హైదరాబాద్ నుంచి మెడ్చల్ ఉంటుంది, మెడ్చల్ దగ్గర నుంచి తెస్తాం ఇక్కడికి.
ఎంత కోటి ఇస్తారు సార్?
కోకో ప్లాట్లో వస్తాయి చిన్న మొలకలు. 12 రూపాయలకు ఒకటి డెలివరీ ఇస్తారు ఇక్కడికి.
ఈ ఒక్క ఎకరానికి ఎన్ని సీడ్స్ అంటే ఎన్ని విత్తనాలు పెడతారు?
ఒక ఎకరంకు 1400 సీడ్స్ పెడతాం.
1400 సీటు. ఇది ఏ భూమికి అయినా సరిపోతుందా సార్?
ఒక ఎకరం. ఏ భూమి, నల్ల భూమి అని, ఎర్ర భూమి అని, అంత రేగడి అని మొలకలు మంచిగా ఉంటాయి ఇవి.
ఒక్క ఎకరానికి ఎన్ని సీడ్ అవసరం పడతాయి దీనికి?
అదే 1400.
1400. 1400 అయితే 1400 ప్లస్ దీనికి ఎక్స్పెండిచర్ ఒక ఎకరం పెట్టడానికి ఖర్చు ఎంత వస్తుంది మీకు?
50,000 వస్తుంది.
50,000. మీరు ఎన్ని ఎకరాలు పెట్టారండి?
మొలకలు. నేను అప్పుడు 3 ఎకరాలు పెట్టింటి, తీసేసినాము ఇప్పుడు. ఇవి మా దోస్తు దగ్గర ఉన్నాయి. ఇవి మా చేను పక్కకే ఇక్కడ
ఇప్పుడు ఇవి మీరు పెట్టినాక ఎన్ని రోజు తర్వాత క్రాప్ వస్తుంది?
క్రాప్ వస్తుంది. మేము పెట్టినప్పుడు ఇప్పుడు 6-7th మంత్లో పెద్దగా అవుతాయి.
6-7 మంత్స్లో పెద్దగా అవుతాయి.
పెద్దగా అవుతాయి. పెద్దగా అయినాక ఇట్లా గొలచలు ఇడుస్తాయి, అట్లా కాయలు ఇడుస్తాయి.
ఇలాగా ఇలాగండి.
ఇలాగా ఇవి ఏమున్నాయి కదా, ఇట్లా కాయలు ఇడుస్తాయి. కాయలు ఇడిచినాక ఇవి ఏమవుతాయి, పెద్దగా అవుతాయి. మందు కొడతాం దానికి, ఏ కావాలి మందు, ఆ మందు కొడతాము. మందు కొట్టినాక పెద్దగా అవుతాయి, పెద్దగా పొడుగుగా అవుతాయి.
ఈ ఒక్క చెట్టుకి ఎన్ని కేజీ వస్తుంది సార్?
30 కిలోలు వస్తాయి, 30-35 కిలోలు వస్తాయి.
ఒక్క చెట్టు ఎన్ని సంవత్సరాలు ఇది దీని జీవితకాలం అంటే ఎన్ని సంవత్సరాలు మీకు ఫ్రూట్ ఇస్తుంది?
ఇది ఒక సంవత్సరంలో 9 నెలల ఇస్తుంది ఫ్రూట్ మనకు.
9 నెలలు ఇస్తుంది. అంటే ఎన్నిసారి కట్ చేసుకుంటారు మీరు?
ఒకటేసారి ఇది పంట ఒకటేసారి.
ఒకటేసారి. ఒకటేసారి.
మళ్ళీ నెక్స్ట్ రెండో వస్తాయి ఇది.
నెక్స్ట్ రెండోసారి వస్తుంది. ఈ కట్ చేసిన తర్వాత కూడా చిన్న చిన్న ఇవి వస్తున్నాయి కదా మొలకలు,
చిన్న ఇవి మొలకలు వస్తాయండి. ఇవి మళ్ళీ ఇవి వచ్చినాక ఇప్పుడు ఏం చేస్తాం దీన్ని, ఇవి వస్తాయి కదా ఇప్పుడు, దీనికి నరికేస్తాం.
ఇవి కూడా చెట్టు అవుతుందా?
ఇవి మళ్ళీ ఉండదు, చెట్టు ఒకటే ఉండాలి. ఇది కట్ చేసేస్తాం.
అనేది కట్ చేసేస్తారు. ఒకవేళ పెడితే అది దానికి కూడా
దాన్ని కూడా పెద్దగా అవుతాయి, మొలకలు వస్తాయి.
ఫ్రూట్ కూడా వస్తాయి.
మొలకలు వచ్చినాక పువ్వులు ఇడుస్తాయి.
అయితే మీకు ఎకరానికి 50,000 ఖర్చు వస్తుంది.
50,000.
ఇప్పుడు సంవత్సరాల్లో దీనిది ఎవరేజ్ ఎంత ఉంది సార్? ఇಳುవరి టర్న్ ఓవర్ ఎంత వస్తుంది
టర్న్ ఓవర్ 30, 35, 35 టన్నులు వస్తాయి ఎకరానికి.
ఎకరానికి? 35 టన్నులు ఒక
అవతల ఇవతల గాలి కొడుతుంది కదా, దాని చెట్లు 200, 300 పోతాయి.
పోతాయి.
పోయినాక ఉన్న చెట్లు వస్తాయి.
దీనికి 30 టన్ను, 30, 35 టన్ను. ఒక టన్ను రేట్ ఎంత ఉంటుంది సార్?
ఒక టన్నుకు 16,000 ఉంటుంది ఒక టన్ను.
16,000. అయితే మీరు మ్యాక్సిమం 30 టన్ అంటే ఒక ఎకరానికి ఎంత మీరు పెట్టుబడి ఎంత అయింది, మీకు రిటర్న్ ఎంత వస్తుంది?
మేము ఖర్చు చేసినామంటే 1 లక్షము వస్తుంది.
ఖర్చు చేసి 1 లక్ష దాకా,
ప్రాఫిట్ మనకు రేటు ఉంటే 7 లక్షలు అట్లా పైసలు వస్తాయి.
7 లక్షలు అట్లా అన్నీ పోంగా 7 లక్షలు మిగులుతాయా? మొత్తం కంప్లీట్ కలిపేనా?
నేనే మిగులుతాయి మనకు.
7 లక్షలు మిగులుతాయి.
రేటు ఉండాలి, రేటు ఉంటే మిగులుతాయి. రేటు తక్కువ ఉంటే 5 రూపాయలు 4 రూపాయలు ఉంటే దాని లాగోడికి దానికే బరాబర్ అవుతుంది.
ఇప్పుడు దీంట్లో ఆల్రెడీ ఉన్నాయి కదా ఫ్రూట్స్ వస్తున్నాయి కదా,
ఈడిదాకనే అయిపోయి ఈడిదాకనే ఉంటాయి.
7 దాకా ఉంటాయి. ఇవి చిన్నగా ఇంకా వస్తున్నాయి కదా, ఇవి వెస్ట్.
ఇవి ఏం పోతాయి, అవి వేస్ట్.
అదే ఇవే సైజ్ పెద్దగా అవుతూ ఉంటాయి. దీనికి సార్ ఏమైనా మళ్ళీ ఇది రోగ్ అవి ఏమైనా వస్తుందా దీనికి?
రోజు దీనికి ఏం రాదండి, ఎప్పుడైనా మందు కొడతాం.
మందు కొడతారు.
దోమలు అవుతాయి కదా, దోమలు అయినప్పుడు అప్పుడు మందు కొడతాం.
మందు కొడతారు. అంటే మ్యాక్సిమం ఎకరానికి ఒక 5-6 లక్షల్లో మిగులుతుంది అన్నీ ఓంగా.
మిగులుతాయి.
దీనికి మెయింటెనెన్స్ చేయడానికి ఎంతమంది రిక్వైర్మెంట్ ఉంటారు సార్?
దీనికి ఏం మెయింటెనెన్స్ చేయడానికి లేబర్ ఛార్జ్, లేబరే ఉంటారు.
లేబర్ ఉంటారు. అదే ఎంతమంది అవసరం ఉంటారు?
ఇవి చిన్న చిన్న మొలకలు వస్తాయి కదా, ఈ మొలకలు వచ్చినాక నరికేయాలి దీనికి. దీనికి చెట్టుకు దీని తాకత్ ఇయ్యదు ఇది.
అచ్చా.
అవి మొలకలు ఉంటే ఆ మొలకలు మొత్తం తీసేస్తాం.
ఇది వాటర్ అన్నీ ఏమో డ్రిప్ సిస్టమ్ సార్ ఇవన్నీ?
డ్రిప్ సిస్టమ్ డైరెక్ట్ నీళ్ళు వస్తాయి.
అంటే డైరెక్ట్ వచ్చేస్తాయి, అక్కడ ఆన్ చేస్తే వచ్చేస్తాయి.
ఒక చెట్టుకు ఒక చుక్కం పడతాయి నీళ్ళు.
ఇది ఎన్ని ఇప్పుడు వేసి ఎన్ని రోజు అయింది? నెక్స్ట్ 2 సంవత్సరాలు అయింది.
2 సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు.
2 సంవత్సరాల నుంచి మీరు ఎన్నిసారి ఫ్రూట్ తీసారు?
రెండోసారి ఫ్రూట్ తీయడానికి రెండోసారి ఈ ఫస్ట్ క్రాప్ తీసినాము, ఇది సెకండ్ క్రాప్.
తీసారు.
ఇది అయిపోయింది.
దీని తర్వాత ఇక అయిపోయింది.
అట్లనే తాకతుంటే మళ్ళీ పెట్టవచ్చు.
అచ్చా అచ్చా.
3 సంవత్సరాల దాకా నడుస్తుంది.
తర్వాత అంటే ఒకసారి పెడితే మీకు 3 ఇయర్స్ దాకా ఇంకా స్క్రాప్ వస్తూనే ఉంటుంది.
3 ఇయర్స్ వస్తుంది,
సంవత్సరానికి ఒకసారి కంటిన్యూ వస్తూనే ఉంటుంది.
కంటిన్యూ వస్తుంది.
బట్ ఒక చెట్టుకి మ్యాక్సిమం 30-35 కిలోల దాకా వస్తుంది.
30-35 కిలోలు వస్తుంది.
ఒక ఎకరంలో 35 టన్నుల దాకా రావచ్చు ఇಳುవరి మంచిగా బాగుంటాయి.
ఇది చేయొచ్చా సార్? ఇది వేరే రైతులు ఎవరైనా చేయాలనుకుంటే?
చేయొచ్చు, చేయొచ్చు. చాలా మంది చేస్తున్నారండి.
ఇది మెట్టెలు మీరు ఇక్కడ వచ్చి తీసుకు వెళ్తారా ఇవి ఫ్రూట్స్, లేదా మీరు మార్కెట్కి వెళ్ళి సప్లై చేస్తారా?
లేదు లేదు, మార్కెట్కి వస్తాం. వాళ్ళే వచ్చి తీసుకోపోతారు. హైదరాబాద్ వాళ్ళు వస్తారు, వికారాబాద్ వాళ్ళు వస్తారు, మన నాందేడ్ వాళ్ళు వస్తారు. వచ్చి ఆయననే కటింగ్ చేసుకొని పోతాడు.
ఆయననే వచ్చి లోడ్ చేసుకొని వెళ్తారు.
లోడ్ చేసుకొని పోతాడు. మా టన్ ఎంత టన్ అయితే అంత టన్ పైసలు ఇచ్చి పోతాడు.
వేయింగ్ బ్యాలెన్స్లో వెయిట్ ఇక్కడ ఇచ్చిపోతారు, వాళ్ళంతా రిటైల్కి సప్లై చేసుకుంటారు తర్వాత. బాగుంది సార్. మీరు ఇంకా నెక్స్ట్ ఏమైనా ఫీ ఉందా సార్? ఈ దీని ఆకులన్నీ ఏమైనా హోటల్కి అవి కూడా సప్లై చేస్తారా?
ఏం చేయరండి, చేసేటోడు బెంగళూరుకి అక్కడ పోతాయి కానీ మేము చేయం.
ఏం చేయరు. ఆహా, కొంతమంది చేస్తారు, మీరు అవన్నీ ఏం చేయరు.
తినడానికి వస్తాయి కదా ఇది.
అవునవునవునవును. ఇక నెక్స్ట్ ఇంకా ఎన్ని ఎకరంలో వేద్దాం అనుకుంటున్నారు సార్?
ఇప్పుడు నేను మా చేనులో ఒక 3 ఎకరాలు చేద్దామని అంటున్నా.
ఆహా, ఇంకా 3 ఎకర్స్ చేయాలనుకుంటున్నారు.
ఇక ఆగస్ట్ లోపల పెట్టాలి.
ఆగస్ట్ లోపల.
ఇవి మొత్తము ఇవి నిన్నున్నాయి కదా, వీటి నుంచి లాసే ఇవి. ఇవి దీనిది ఏంలే.
ఇప్పుడు ఈ పువ్వు ఏమైనా పనికి వస్తుందా?
ఇవి ఏమో కర్రీ చేస్తారంట.
కర్రీ చేస్తారు, కట్ చేసి చేస్తారు.
చేస్తారు.
ఇక్కడ చేస్తారా మీ దిక్కు?
మా దగ్గర చేయరమండి.
Okay sir, thank you
Thank you.
Me information ఇచ్చిన దానికి. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగం వస్తుంది నేను అనుకుంటున్నా. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.